పోతుంది.
అవును.
అయితే ఇప్పుడు మనకు ఒక టీం ఇంకొకటి తెప్పిస్తాం ఈరోజు. హమాలీలు ఇంకో రెండు రోజుల్లో క్లియర్ చేయిద్దాం.
ధర్మాజ్పేట అయిపోయినాక
అయ్యో శేఖర్ పాపం వాడి బుద్ధి మోహన్ రెడ్డి కొడుకు కదా.
మేజ్ పెట్టింది సార్. మా దగ్గర మేజ్ లేదు, మేజర్గా ప్యాడ్.
మరి మేజ్ కాడ కుప్పలు కనబడుతుంది.
పొలం అడుగు కాదు సార్, పత్తి అడుగు.
పత్తి అడుగు చేసేసరికి లేట్ వస్తుంది సార్ క్రాప్.
అది అది లేట్ వచ్చింది క్రాప్.
అంతలో మక్కలు ఎప్పుడు అయిపోయినాయి? అంతలో మక్కలు ఎప్పుడు అయిపోయింది?
అదేమో పొలం అడుగు
మిల్స్ ప్రాబ్లం లేదు కదా బాబు.
సార్ ఇప్పుడు దాదాపు సార్ మనము ధర్మాజిపేట నుంచి కానీ సార్ ఇప్పుడు మన జగన్నాథ్పూర్ నుంచి అని పంపించినాం సార్. ఇప్పుడు మా మేము బట్టి పెట్టుకుంటలేదని ఇప్పుడు జగన్నాథ్పూర్ది అక్కడనే ఉంది విజయలక్ష్మికి, మేము తెచ్చుకొని అంటున్నాం సార్. ఇప్పుడు మన ధర్మాజిపేట నుంచి
కాలం కదా, అమాలి కరెక్ట్ ఉన్నట్టయితే ఇది ఉండకపోదు సార్, మాకు నష్టమే జరగపోతుంది. మాకు స్టార్టింగ్ పోయింది అక్కడ వాళ్ళ చుట్టూ తిరిగిన
కాదురా బాబు, హమాలీస్ ఏదైతుందో మనం సరుకు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ముందు దించాలి. సరుకున్న కాడ ఇడిచిపెట్టేది లేని కాడ దించితే ఏం లాభం?
మే ఫస్ట్ వరకు సార్ వాస్తవానికి ఇక్కడ కోతలు స్టార్ట్ కాలేదు sir. May May first week sir ఒక వారం రోజులు మన జిల్లా మొత్తం అలా హమాలీ ప్రాబ్లం ఉంది సార్. అయినా కానీ ఇనిషియేటివ్ తీసుకొని చేసినాము సార్. పదిహేడు మన బీట్ బట్టి పదిహేడు రోజులు అవుతుంది సార్. పదిహేడు లారీలు మేము అన్లోడ్ చేయించినాము. పదిహేను లారీలకు సుమారు పదివేల బస్తాల పైనే సార్ ట్యాబ్ ఎంట్రీ కూడా చేయించినాం సార్. మూడు వేల భారతాన్ని ఇప్పుడు
ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పాను కలెక్టర్. మొత్తాన్ని కొడగొట్టింది బాబు ఇవాళ రేటు ఇప్పుడు నేను పండించుడు ఒక ఎత్తు అన్న అయినా మొలకలు వచ్చింది.
బాగా వచ్చినాయి, గాఢ పోసినాం.
పదిహేను మందిని పెట్టుకుని మూడు నాలుగు రోజులు సార్.
అదే పాపం ఏది చూస్తుంది అదే అదే నా నీకు నీళ్లు రాలిపోలేదు. ఇది నీళ్లు రాలిపోతే మనం కుప్పుంటేనేమో నీళ్లు పక్కన పోతుండే, మీది పడ్డ తడుతుండే, కింది తడవకపో.
అమాలి కొంచెం ముందున్నా కానీ ఉండకపోతుండే.
ఉండకపోతుండే.
అమాలితో కూడా మాకు రెండు సంవత్సరాల నుంచి అదే ఇబ్బందులు ఏర్పడుతుంది. మాకు అమాలి లేకుండా తిప్పలు అవుతాయి.
ఎందుకు మాకు లాస్ట్ పంపుతారో తెలియదు. లింగపూర్ అయిపోయింది, గుంటలూరు అయిపోయింది, నీళ్ళు మిగిలిపోతుంది.
ఈ అమ్మాయిలు ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా కష్టం అవుతుంది. ఇప్పుడు బీహార్ వాళ్ళు బయట ఖర్చులు తగ్గిస్తున్నారు, ఇప్పుడు మనోళ్ళేమో జోకరు. అదే నేరాజు అది
ఏ రాత్రి అయినా కానీ మంచిగా పని చేస్తుంది. కొద్దిగా మనోళ్ళకి వస్తే కొద్దిగా అష్టకష్టం పొద్దుగానే పని.
వాళ్ళు తగ్గిపోయింది. ఉన్న ఇక్కడ మీ రెవెన్యూ ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ మిల్స్ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు సార్. ఇప్పుడు ధర్మాజ్పేట కానీ, భూపతిపూర్ కానీ, జగన్నాథ్పూర్ కానీ వాడు మిల్స్ అన్ని అన్లోడ్ చేయకుండా క్లాప్ పెట్టేస్తున్నారు. ఏదో రకంగా చేయాలి కదా సార్. ఇప్పుడు వర్షం పడ్డంగా తడవకుంటుంటాయి సార్. మరి లారీలకైతే మనకు అన్లోడ్ అయితే చేయాలి కదా సార్. ఇప్పుడు ఇప్పుడు తడిసినాయి కాబట్టే సమస్య, తడవకుంటే ఆటోమేటిక్గా పోతుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతున్నదో తడిసినా కొంటాము అని చెప్పని చెప్పడంతో రైతుకి ఇంత ధైర్యం వచ్చింది. ఇక్కడ సార్ ఇప్పుడు బోర్నపిల్ల బాగున్నాయి సార్. బోర్నపిల్ల ఇంకా నా నా తడిసిన ఆరబెట్టుకుంటున్నారు. తడిసినాయి అంటే ఇప్పుడు ఇవాళ గెరివైంది కాబట్టి ఆరబెట్టింది సార్. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత ఇంత ప్రాబ్లం ఉండకూడదు కదా. ఇప్పుడు ఆరబెట్టిన ఆరబెట్టినాక ప్రాబ్లం ఉండద్దు కదా సార్. ఇప్పుడు ఆరబెట్టింది మాయిశ్చర్ కూడా మనకు సెవెంటీన్ వస్తున్నది. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు ఎండకు మాయిశ్చర్ కూడా వస్తున్నది సార్. ఏమి ఇక్కడ పాపం రైతు బాగా ఆందోళనతో ఉన్నాడు సార్. మీ are me RI ఉన్నాడు సార్, ఆయన కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఏమిస్తారు ఇవ్వండి.
Sir good morning sir. Sir అది ఇప్పుడు మనం నిన్న మిల్లు వాళ్ళతో కూడా మాట్లాడినా సార్ నేను. ఆ బోర్నపల్లి బోర్న ధర్మాజీపేటను భూపత్పూర్ రెండు లోడ్లు ఆపుతా ఆపిర్రంటే తీసుకుంటామన్నారు, కానీ ఇంకా కూడా అన్లోడ్ చేయలేదట సార్. ఇంకొకటి okay sir, okay sir sir okay.